నమస్కారం.
Welcome to
The PROS Family Channel.
పిల్లల లంచ్ బాక్స్లోకి స్పెషల్గా, సింపుల్గా అండ్ క్విక్గా ఈ pudina rice చాలా బాగా సెట్ అవుతుంది. అప్పుడప్పుడు పిల్లల కోసం ఏదైనా స్పెషల్గా చేసి పెట్టాలనుకునే అమ్మల మనసు కూడా సాటిస్ఫాక్షన్గా ఉంటుంది. ఇందులో పుదీనా కొత్తిమీర కూడా రెండు సమానంగా తీసుకోవాలి. నేను కాస్త అల్లం ముక్క, ఒక మూడు పచ్చిమిరపకాయలు కూడా వేశాను. అలాగే మీరు వీడియోలో చూస్తున్నట్టుగా కొన్ని లవంగాలు, ఒక రెండు ఇలాచి, ఒక చెక్క. పుదీనాని ఎప్పుడైనా పేస్ట్ లాగా తీసుకున్నప్పుడు దాని ఘాటు పెరుగుతుంది కాబట్టి నేను పచ్చిమిరపకాయలు, మసాలాలు కాస్త మితంగానే వాడాను. కాస్త చిక్కటి పెరుగు ఇలా వేయడం వల్ల ఈ పేస్ట్కి ఒకలాంటి కమ్మదనం యాడ్ అవుతుంది. ఇలా మెత్తగా పేస్ట్ లాగా పట్టుకోవాలి. మార్నింగ్ టైం సేవ్ చేసుకోవడం కోసం దీన్ని అంతా నేను రాత్రే చేసి పెట్టుకున్నాను. ఇదంతా క్విక్గా అయిపోయే పని, కానీ మోస్ట్ ఆఫ్ the Saturdays మాకు కరెంటు పోయే అవకాశాలు ఉంటుంది ఫర్ the maintenance. ఒక గిన్నెలోకి పేస్ట్ తీసుకున్నాను. మరొక గిన్నెలోకి మిక్సీలోంచి పేస్ట్ తీసుకున్న తర్వాత కొన్ని వాటర్ పోసి, ఎలాగూ రైస్ ఐటెం కాబట్టి ఆ వాటర్ అందులోకి పోసుకోవచ్చు అన్నట్టుగా. ఇలా చేసుకున్న పేస్ట్ ఫ్రిడ్జ్లో స్టోర్ చేస్తే పదిహేను రోజుల వరకు నిల్వ ఉంటుంది. ఫ్రిడ్జ్ కాకుండా బయట స్టోర్ చేసుకుంటే టూ are three days ఉండే అవకాశం కూడా ఉంటుంది. ఇంకా ఏముంది, మార్నింగ్ లేవగానే ఆ ఫ్రిడ్జ్లోంచి ఆ పేస్ట్ బయట పెట్టేసుకొని రైస్ నానబెట్టుకున్నాను, మీకు చూపిస్తాను. ఈ పుదీనా రైస్లో నెయ్యి వేసి చేయడం వల్ల దాని కమ్మదనం మరో లెవెల్లో ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా కొంచెమైనా నెయ్యి వేయండి. మిగిలింది మనకు కావాల్సిన నూనె. నేను ఆవు నెయ్యి కొంచెం, పల్లి నూనె కొంచెం తీసుకున్నాను. ఇలా జీడిపప్పు ముక్కలు వేసి వేగిన తర్వాత కొంచెం కరివేపాకు వేసుకున్నాను. అంతే, మనం చేసి పెట్టుకున్న పుదీనా పేస్ట్లోనే కావలసిన స్పైసెస్ అన్నీ ఉన్నాయి కాబట్టి పుదీనా పేస్ట్ కూడా వేసి పచ్చిదనం పోయే వరకు కలుపుకుంటూ ఉండాలి. ఈరోజు ఈ రైస్లోకి నేను బాస్మతి రైస్ కాకుండా మామూలుగా మనం రోజువారీగా తినే ఆహారంలో వాడుకునే వైట్ రైస్ని వాడుకున్నాను. ఇలా చేసుకున్న పేస్ట్ నాకు నాలుగు కప్పుల రైస్కి సరిపోయింది. అదే బాస్మతి రైస్తో వండుకుంటే ఇంకొక కప్పు కూడా వచ్చేది, అంటే ఐదు కప్పుల రైస్కి సరిపోయేది ఆ పేస్ట్. ఏంటా డిఫరెన్స్ కనిపెట్టారా? మామూలుగా మనం రోజు వాడుకునే రైస్కి ఎక్కువ నీళ్లు పడతాయి, బాస్మతి రైస్కి చాలా తక్కువ నీళ్లు పడతాయి. కాబట్టి ఆ మసాలా పేస్ట్ అంతా కూడా మొత్తంగా మనం వండిన తర్వాత రైస్ క్వాంటిటీ ఎంత వస్తుందో దాని మీద డిపెండ్ అయి ఉంటుంది. ఈ రైస్ అరగంట నుంచి గంట వరకు నానబెట్టుకోవాల్సి ఉంటుంది. నానబెట్టుకున్న నీళ్ళన్నీ కూడా వడపోసుకోవాలి స్టవ్ మీదకి ఈ రైస్ వేసుకునే ముందు.
అన్నట్టు ఏదైనా రెసిపీస్లోకి పుదీనా డామినెంట్గా ఉన్నప్పుడు ఉప్పు చాలా జాగ్రత్తగా వేసుకోవాలి. పుదీనా రెసిపీస్కి ఉప్పు చాలా తక్కువగా పడుతుంది. చూస్తున్నారు కదా ఈ రెసిపీ ఎంత సింపుల్గా అవుతుందో, అందుకోసమే చెప్పాను special simple and quick recipe అని. ఇందులో వేసుకునే వాటరు మనం వాడుకునే రైస్ని బట్టి డిపెండ్ అయి ఉంటుంది. నేను వాడుకునే రైస్కి ఒక కప్పు రైస్కి రెండున్నర కప్పుల నీళ్లు పడతాయి. మీరు చూసుకొని వేసుకోండి. నేను ఈరోజు పుదీనా రైస్ని ఈ పద్ధతిలో చేసుకున్నాను. వండి పెట్టిన అన్నం రెడీగా ఉంటే మరో పద్ధతిలో చేసుకోవచ్చు. అప్పుడప్పుడు ఛానల్ని గమనిస్తూ ఉండండి. నేను ఆ రెసిపీ చేసినప్పుడు షేర్ చేస్తాను మీతో తప్పకుండా. రెండు రకాలుగా కూడా టేస్ట్ డిఫరెంట్గా వస్తుంది, దేని టేస్ట్ దానిదే. ఇది ఇప్పుడు దగ్గరికి వచ్చింది. మూత పెట్టుకొని రెండు నిమిషాలు నీళ్లు ఇంకే వరకు వండుకుంటే సరిపోతుంది. రైస్ ఉడికే అంతలో క్విక్గా నేను ఈ రైతా ఎలా చేశానో చెప్తాను. పల్చడి మజ్జిగ చేసుకొని కాస్త సొంటి పొడి, ఉప్పు, సన్నగా సన్న ముక్కలు చేసుకున్న కీరా ముక్కలు, అంతే. ఆల్రెడీ వండుకుంటున్న వంటలో పుదీనా కొత్తిమీర కావలసినంత ఉంది కాబట్టి రైతాలో నేను అవి ఏమీ వాడలేదు. రైస్ ఉడికి దగ్గరికి వచ్చేసింది. ఒక్కసారి చూద్దామా ఎలా ఉందో. ఇలా రైస్ రెసిపీ చేసినప్పుడు మరీ ఎక్కువ సార్లు కాకుండా మధ్య మధ్యలో ఒకటి లేదా రెండు సార్లు కలుపుకొని దగ్గరికి వచ్చిన తర్వాత మూత పెట్టుకొని నీళ్లు ఇంకే వరకు వండుకుంటే సరిపోతుంది. బాగుంది కదా.